సాధు జంగమాది దేవుడా, శంభో శంకర లింగ రూపుడా, సంచార జగతి నావత్తోవ నీవురా, ఆది అంతమేది నీకు లేదురా. అఖిలాండం అది బాగుంటుంది. ప్రళయ విలయ కాలాలకు కర్తవు నీవే, పగలు రేయి తీరాలకు సారథి నీవే. అఖిలాండం బ్రహ్మాండం నీ తాండవమే, అఖిలాండం బ్రహ్మాండం నీ తాండవమే. చాలా పాపులర్ పాట మంగిలి పాడింది. ఆ పాట కోట్ల మంది చూసిండ్రు. నేను పాడడం కాకుండా మొన్న కూడా దేవదేవ శంకర దేవ శంభ శంకర దేవులాడినాడ దొరకవా, ఆ పాట మొన్న వచ్చింది. ఇంకా ఇంకో పాట కూడా పాడినాను. అదేదో ఇష్టం నాకు శివుడు అంటే. నేను వైష్ణవ కుదురు నుంచి వచ్చిన ఆ సమత్వం అనేది ఉండాలి. నమస్ శివుని యొక్క శ్మశానాల్లో తిరగడము, గిరి సురాసుత సఖి గౌరి అయి ఉన్న సమస్త ప్రపంచాన్ని అంతము లేని భువనములో అనంతాన్ని, సూక్ష్మంలో విశాలత్వాన్ని, విశాలత్వంలో సూచ్యాన్ని, భేదభావ there is no purity impurity, lowly శుద్ధ తక్కువ శుద్ధము పవిత్ర మహోన్నతమైన విలువల ప్రత్యామ్నాయ భారతీయ తత్వంలో శివతత్వం అనేది మహోన్నతమైన తత్వం.